రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి అన్ని సామాజిక వర్గాలను అభివృద్ధి చేసే పథకాలతో సంక్షేమ పాలనను కొనసాగించారని, అలాంటి సంక్షేమ పాలన మళ్లీ కొనసాగాలంటే ప్రజలందరూ ఆయనను మళ్లీ ఆశీర్వదించాలని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. మండల కేంద్రమైన అనంతసాగరంలో నిర్వహించిన వైఎస్ఆర్ పింఛన్ కానుక 3000కు పెంపు ఉత్సవాలలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్రమిస్తున్నారని, ఆయనతో పాటు ప్రజా ప్రతినిధులుగా తామంతా ప్రజా సమస్యల పరిష్కారంపై దృష్టి సారించి పరిష్కరిస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి సంవత్సరం పెన్షన్ నగదు పెంచి అందజేస్తున్నారని, 2019లో అనంతసాగరం మండలం 1.20 కోట్ల ప్రతి నెల అందజేస్తున్నామని, ప్రస్తుతం 2024లో ఆ సంఖ్య 1.90 కోట్లకు పెరిగిందని, పెన్షన్ సంఖ్య కూడా దాదాపు 6,400కు పెరిగాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఆకాంక్షలు. అందరికీ ఈ సంవత్సరం సంతోషంగా ఉండాలని, అందరికీ మేలు జరగాలని, అన్ని విధాలుగా బాగుండాలని చెప్పి నేను కానీ మన ముఖ్యమంత్రి కానీ అందరూ మీకు కోరేది అదే అని చెప్పి ఇంకొకసారి చెప్తున్నాను. ఈరోజు నిజంగా ఒక పెన్షన్ దాదాపు 250 రూపాయలు పెంచి 3000 చేయడం కానీ, ఇంకో కొత్త పెన్షన్లు ఈ మండలంలోనే దాదాపు 122 కొత్త పెన్షన్ కూడా కేటాయించడం, ఇంకా ఒక 100 పెన్షన్లు కూడా అప్రూవ్ అవడానికి లైన్లో ఉన్నాయి. 2019లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మండలానికి నెలకి 1,20,00,000 పెన్షన్, కానీ మీకు పెంచుతూ ఈ 4 సంవత్సరాల తర్వాత ఇప్పుడుండే సంఖ్య దాదాపు 6,400 మందికి పెన్షన్ ఇస్తూ 1,91,00,000 మీ అందరికీ పంచడం జరుగుతుంది. అంటే ఒక 5 నిమిషాలు మీరందరూ ఈ పెన్షన్ పథకాల నుంచి కొంచెం వివరంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే దాదాపు 20-30 సంవత్సరాల నుంచి ఈ పెన్షన్ ఇస్తా వస్తున్నారు. మీ అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి గారు మీ కష్టాలన్నీ చూసి వ్యవస్థ మార్చాలి, తప్పకుండా ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పేసి ఒక వాలంటీర్ వ్యవస్థ కానీ ఒక సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చారు. ఆ వ్యవస్థతో వాళ్ళు మీ ఇంటికి రావడం జరుగుతుంది. మీ ఇంటికి వచ్చి మీకు అర్హత ఉందా లేదా తీసుకొని దాని తర్వాత అప్రూవ్ అయిన తర్వాత మళ్ళీ మీ ఇంటికి వచ్చే పెన్షన్ ఇస్తారు. పొద్దున్న 6 గంటల కన్నా ముందే వస్తారు. ప్రతి నెల ఒక్కరోజు ఆలస్యం లేకుండా ఇస్తారు. ఆ హక్కు మళ్ళీ మీ చేతిలో పెట్టారు.